హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను ఆరి వర్క్ ప్రాక్టీస్ చేసిన క్లాత్ అయితే మీకు చూపెడతానని. ఆ క్లాతే ఇది. ఇంతే, ఇంత కొంచెం మాత్రమే నేను ప్రాక్టీస్ చేశాను. ఫస్ట్ అయితే స్టే చైన్ స్టిచ్ ఇలా ప్రాక్టీస్ చేశాను. ఫస్ట్ నాకు నీడిల్కి థ్రెడ్డే అందలేదు. నేనేమంటే ఒక టెన్ మినిట్స్ వాటితో కుస్తీ పడి తర్వాతే థ్రెడ్ అయితే వచ్చింది. నెక్స్ట్ బీడ్స్ స్టిచ్ చేశాను. బీడ్స్ ఫస్ట్ స్టిచ్ చేసినప్పుడు బీడ్కి బీడ్కి మధ్య గ్యాప్ వచ్చేసింది. అది కూడా చూపించుంటున్నాను, కానీ అది వేరే దానికి అవసరం ఉండి క్లాత్ కట్ చేసేసానండి, అది పోయింది. నెక్స్ట్ ఏమంటే ఇలా ఫస్ట్ మనం బీడ్ స్టిచ్ చేసిన తర్వాత ఆ నీడల్ని బీడ్ కిందగా తీసుకెళ్ళి థ్రెడ్ పైకి తీసుకుంటే ఇట్లా బీడ్కి బీడ్కి మధ్య గ్యాప్ రాకుండా నీట్గా వస్తుంది. నెక్స్ట్ అయితే ఇట్లా కరువుగా వస్తుందా రాదా అని చైన్ స్టిచ్ వేసాను, నీట్గా వచ్చింది. Next small beads, sugar beads and four mm బీడ్స్తో కలిపి స్టిచ్ చేశాను. ఇవి కూడా మధ్యలో గ్యాప్ లేకుండా నీట్గా వచ్చింది. దాని నెక్స్ట్ ఒక ఫ్లవర్ అయితే డ్రా చేసుకున్నానండి. అది ఈ చైన్ స్టిచ్తో డ్రా చేశాను. టూ పెటల్స్ మాత్రమే డ్రా చేశాను. నెక్స్ట్ ఇంకా అక్కడ త్రీ పెటల్స్ ఉన్నాయి, అవి చేయాలనిపించలేదు. నెక్స్ట్ నేమ్స్ నేమ్స్ వచ్చేసి ఫస్ట్ లెటర్స్ మాత్రమే. మా హస్బెండ్ నేమ్లో ఫస్ట్ లెటర్ అండ్ నా నేమ్లో ఫస్ట్ లెటర్ అయితే ఇలా స్టెయిన్ స్టిచ్తో వేశాను. అవి కూడా చాలా నీట్గా వచ్చాయి. ఇంత మాత్రమే ప్రాక్టీస్ చేశానండి. ఇదంతా ఒక్క రోజులో మాత్రమే ప్రాక్టీస్ చేశాను, ఎక్కువైతే ప్రాక్టీస్ చేయలేదు. నేర్చుకోవాలనుకుంటే ఎవరైనా వెంటనే స్టార్ట్ చేయండి. చాలా కొంచెం కష్టపడితే చాలు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఎలా అనిపించింది నా నా ప్రాక్టీస్ చూస్తే మీకు నేర్చుకోవాలనిపిస్తుందా? కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇవి మా పాప బండి హెడ్ బ్యాండ్స్. తనైతే ఇలా బౌ వచ్చి అలా ఉంది కదా హెడ్ బ్యాండ్కి, ఆ బౌ అయితే ఊడిపోయింది. అసలు ఫస్ట్ ఇది చాలా ప్లెయిన్గా ఉండే, దానికోసం కొంచెం కలర్నెస్ తెస్తామని ఇది ఇలా కట్ బీడ్స్తో ఇలా గమ్మే అప్లై చేసి ఆ కట్ బీడ్స్ దాని మీద వేసి ఇట్లా చేస్తున్నాను. ఇది ఇట్లా చేసిన తర్వాత చాలా లుక్ అయితే వచ్చింది. బౌకి హెడ్ బ్యాండ్కి చాలా అయితే చాలా గ్రాండ్ లుక్గా ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ హెడ్ బ్యాండ్ ఇది త్రీ ఇయర్స్ జర్నీ అండి. ఈ త్రీ ఇయర్స్ ఇలాగే ప్లెయిన్గా వాడాము. ఇప్పుడైతే దీనికి కొంచెం కలర్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఈ వైట్ కలర్ ఫ్లవర్, ఇది ఇది కూడా ఒక హెడ్ బ్యాండ్. దాని హెడ్ బ్యాండ్ అయితే ఇరిగిపోయింది. ఫ్లవర్ పడేయడానికి నాకు అస్సలు ఒప్పులేదు. చాలా బాగుంది కదా, అందుకే దీన్ని ఇలా పప్పి పెన్కి స్టిక్ చేసేసాను. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది, వేసుకున్నా కూడా చాలా లుక్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ రిబ్బన్స్, ఈ టూ రిబ్బన్స్ చాలా స్మూత్గా ఉన్నాయి. ఒక సైడు షైనీగా, మరొక సైడు నార్మల్ క్లాత్ లాగా ఉంది. చాలా సిల్కీగా ఉందండి. పెడుతూ ఉంటే జారిపోతుంది. ఎంతసేపు పెడుతూ ఉన్నాను పెడుతూ ఉన్నాను అది జారిపోతూనే ఉంది చేతిలో నుంచి. నెక్స్ట్ దీన్ని అయితే ఇలా మనం రిబ్బన్కి కుచ్చేసుకుంటాం కదా, అలాగ మడిచి బాగా నీట్గా మడిచి పెట్టేసి దీనికి ఒక చిన్న క్లాత్ పింక్ కలర్లో ఒకటి వచ్చింది. దాన్ని అయితే మధ్యలో ఇట్లా ఫోల్డ్ చేసి స్టిక్ చేసేసాను. అసలు గమ్ అయితే ఎంతసేపు చేతికే అంటేసుకుంటుంది, క్లాత్ కూడా నా చేతికే అంటుకునేస్తుంది, అంత స్టిక్కీగా బాగా బాగా అతుక్కుంటుందండి గమ్ము. నెక్స్ట్ అయితే ఆ పింక్ కలర్ క్లాత్ ఇలా ర్యాప్ చేసేసిన తర్వాత ఇదైతే కొంచెం సెట్ అయిపోయింది. నెక్స్ట్ మా పాప పక్కన కూర్చొని ఇది ఎవరి కోసం, నీ కోసమా నా కోసమా అని అడుగుతుంది. నెక్స్ట్ దీన్ని తీసుకెళ్ళి ఒక పప్పి పిన్నకైతే స్టిక్ చేస్తున్నాను. ఇలా స్టిక్ చేసేసి వాటిని కొంచెం పక్కన పెట్టేస్తే ఇట్లా ఆరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి బన్నీ అండి. ఇది బన్నీ షేప్లో ఉంది, చూడ్డానికి చాలా ముద్దుగా ఉంటుంది ఈ పప్పి. ఇది కూడా పాప ఫస్ట్ బర్త్డేకి కొన్నాము. ఇంకా ఈ ఎలిఫెంట్, ఈ ఫ్లవర్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఫస్ట్ ఆరి వర్క్ ప్రాక్టీస్ గురించి కామెంట్ చేయండి. బాయ్.